హలో అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీరు చూసి చూడగానే తీసుకోవాలనిపించే ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి. ఈరోజు కూడా అన్నీ కూడా మనకి బీడ్స్ కలెక్షన్ అనమాట, డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గోల్డ్ కాపీస్లో కూడా ఉన్నాయన్నమాట. సో చూసేయండి, చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంది ఈరోజు. బీడ్స్లో కానివ్వండి, బ్లాక్ బీడ్లో కానివ్వండి, టైగర్నల్ పెండెంట్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేశాను, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ బెస్ట్ ప్రైస్లో మీకు హెవీ సెట్ కావాలంటే ఇది కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. సెవెన్ నైంటీ నైన్ రూపీస్లో మీకు ఇంత హెవీ సెట్ ఎక్కడ కూడా రాదనమాట. టూ కలర్స్ ఉన్నాయండి ఇందులో. అండ్ ఇదైతే మనకి టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది అనమాట. టూ టైప్స్ కూడా మనం యూజ్ చేయొచ్చండి. అటువైపు టర్న్ చేసుకోవచ్చు, ఇటువైపు టర్న్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మీకు నక్షీలో హెవీగా బ్యూటిఫుల్ సెట్ కావాలంటే ఇది తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా మనకి ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్లోనే మనకి ఇంత హెవీ సెట్ అయితే వచ్చేస్తుంది. సో మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది మీరు ఎక్కడా చూసుండరు, ఎక్కడ చూడరు కూడా. అంత బ్యూటిఫుల్ సెట్స్ మన దగ్గరే ఉంటాయి. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డైరెక్ట్ మన దగ్గరికి వస్తాయి కాబట్టి, మన దగ్గరే మేకింగ్ కూడా మనం పర్సనల్గా చేపిస్తాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో మీకు గోల్డ్ చైన్స్లో కావాలి అని అనుకుంటే మైక్రో గోల్డ్లో ఇలా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి మైక్రో గోల్డ్ చైన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంచెస్ కూడా మనకి ఎయిటీన్ ఇంచెస్ అలా వస్తాయి. సో చూసేయండి, మీకు ప్రైజెస్ కూడా క్లారిటీగా పెట్టాను. గోల్డ్ లేదు అని ఎవరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. మైక్రో గోల్డ్లో మనకి గోల్డ్కి ఏ మాత్రం కూడా తీసుకోండి, డిజైన్స్ మన ఇమిటేషన్లో కూడా ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా. అండ్ బ్లాక్ బిల్లో కూడా మీకు మధ్య మధ్యలో సీజెట్స్ వచ్చి కూడా ఇలా ఉన్నాయి. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా కలెక్షన్. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది కదా. సో ఇలాంటి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ అయితే ఇంకా లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో ఎప్పుడైతే పెట్టేస్తానో వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో వెంటనే మీరు వీడియో అనేది ఆన్ చేసి చూసుకొని చక్కగా మీకు నచ్చిన ఐటెంని స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోకముందే మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. అండ్ మీకు ఈరోజు డిఫరెంట్ సెట్స్ మళ్ళీ మరికొన్ని తీసుకొచ్చేసానండి. ఇవైతే రోజ్ గోల్డ్లో వచ్చేస్తాయి. అండ్ మనకి సిల్వర్ పాలిష్లో కూడా ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ సెట్స్ అయితే బయట ఎక్కడ అవైలబిలిటీ ఉండవండి, ఓన్లీ మన దగ్గర మాత్రమే అవైలబిలిటీ ఉంటాయి. అండ్ బెస్ట్ ప్రైస్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే మన ఛానల్లో ఉంటుంది కాబట్టి మీరు అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ట్రెండింగ్ తగ్గట్టుగా ఎటువంటి జ్యువెలరీ కావాలన్నా కంపల్సరీ మన ఛానల్లో దొరికిద్దండి, దొరకదు అనేసి ఉండదన్నమాట. ఎందుకంటే మన దగ్గర all types of jewellery compulsory నేను డైలీ పోస్ట్ చేస్తాను. ఒక వీడియోకి ఇంకొక వీడియోకి సంబంధం ఉండదన్నమాట. అన్ని మోడల్స్ అయితే ఉంటాయి, మీరు క్లారిటీగా చూడండి. అండ్ లక్ష్మీదేవి పెండెంట్తో మీకు మళ్ళీ నేను త్రీ కలర్స్తో అవైలబిలిటీ తీసుకొచ్చేసానండి. సో కాసులతో మీకోసం హారం టైప్, రాణి హారం టైప్ ఇంకొక సెట్ తీసుకొచ్చేసాను. చాలా బ్యూటిఫుల్ సెట్ కదా, శారీస్ మీదకి అయితే చాలా అంటే చాలా బాగా సూట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇదైతే చేంజబుల్ స్టడ్స్ అనమాట. మనం ఏ కలర్ అంటే ఆ కలర్ మ్యాచింగ్తో చేంజబుల్ చేసుకోవచ్చు.
మన దగ్గర ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా హై క్వాలిటీ వన్ గ్రామ్ గోల్డ్లోనే వస్తాయండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ క్వాలిటీ విషయంలో మీరు ఎటువంటి కాంప్రమైజ్ అయితే అవ్వాల్సిన అవసరం అస్సలు ఉండదన్నమాట. ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇంకా ఎవ్రీ ఐటెం కూడా మన దగ్గర ప్రతి ఒక్కటి అవైలబిలిటీ ఉంటుంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే కూడా మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా వన్ గ్రామ్ గోల్డ్లోనే దొరికిపోతుంది. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర, అస్సలు మిస్ అవ్వకండి. మీరు ప్రతి ఒక్క వీడియో కూడా క్లారిటీగా చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే ఆ వీడియోలో ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఏ మోడల్స్ ఉన్నాయి అనేది మీకు క్లారిటీ వస్తుందన్నమాట. అండ్ జడావు కుందన్లో మీకు హెవీ సెట్ సిక్స్ ఫిఫ్టీలోనే మీకు ఇచ్చేస్తున్నానండి. చూడండి ఎంత హెవీ సెట్టో. ఇది ఈజీగా మీకు బయట థౌజండ్ రూపీస్కి అసలు తక్కువ ఎక్కడ కూడా రాదనమాట. బట్ మన దగ్గర ఆఫర్ ప్రైస్లో మాత్రం చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ప్రతి ఒక్క వీడియోలో క్లారిటీగా చూడండి. మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కటి ఒకదానికి ఒకటి సంబంధమే ఉండదన్నమాట. మీకు నచ్చిన మ్యాచింగ్ కలర్, డిజైన్ ప్రతి ఒక్కటి మన ఛానల్లో దొరికిపోతుందండి. షార్ట్ వీడియోస్ చూడండి. అండ్ అలాగే లాంగ్ వీడియోలో మీకు ఒక వి ఒక ఐటమ్ గురించి వీడియో ఉంటుంది, ఫోటో ఉంటుంది. సో క్లారిటీ అయితే ఉంటుంది మీకు. సో కాబట్టి మీరు లాంగ్ వీడియో కూడా చూసారనుకోండి, ఐటమ్ గురించి పక్కా క్లారిటీ అయితే వచ్చేస్తుంది మీకు. ఓకేనా అండి. రీస్టాక్ వచ్చినవి కూడా కొన్ని నేను ఇందులో అప్డేట్ చేశాను, చూడండి, అసలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కటి క్లారిటీగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ బీడ్స్లో కూడా మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పెండెంట్తో తీసుకొచ్చేసాను చూడండి. రామ్ పరివార్ పెండెంట్తో ఎంత బ్యూటిఫుల్గా ఉంది. పర్పుల్ బీడ్స్ త్రీ లైన్స్ వస్తుంది. సో మీకు పింక్ లైన్స్తో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. మీకు కలర్స్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో కస్టమైజ్ చేయొచ్చు అనమాట. సో చూడండి, మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఎంచుకోండి. సో సేమ్ సెట్లో మీకు కలర్ చేంజ్ చేయమంటే కంపల్సరీ చేసి నేను కస్టమైజ్ చేసి ఇస్తానండి. ఓకేనా. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి రీస్టాక్స్ అయితే వచ్చేసాయి. ఇంతకుముందు వీటికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది కదా. సో మళ్ళీ మీకోసం నేను రీస్టాక్స్ అయితే తీసుకొచ్చేసాను, మిస్ అవ్వకండి. ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉన్నారో అప్పుడు ఇప్పుడు ఈ వీడియో చూడగానే ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో కస్టమైజ్ చేసి పంపిస్తాను. ఇవన్నీ కూడా మేకింగ్ ఐటమ్స్ అండి. సో కాబట్టి మీకు మేకింగ్ ఐటమ్ అంటే మీకు అప్పటికప్పుడు ఫ్రెష్గా మేకింగ్ చేసి పంపించాలి కాబట్టి టైం అనేది ten to fifteen days delivery time అయితే పెడతానండి. ఓకేనా. సో మాకు మేకింగ్ ఐటమ్ కావాలి కంపల్సరీ అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. టైం అయితే ఈ టైం అయితే పడుతుందండి, కాబట్టి వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు బ్యూటిఫుల్ సెట్స్ అయితే మీకైతే వచ్చేస్తాయి అన్నమాట. ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఫటాఫట్ బుకింగ్స్ అయితే చేసుకోండి. మీరు ఈరోజు బుకింగ్ చేసుకుంటే ఆఫ్టర్ మేకింగ్ తర్వాత డిస్పాచ్ అయిపోతాయి. రెడీ టు డిస్పాచ్ అయితే మీకు టూ త్రీ డేస్లో అయితే డిస్పాచ్ అయిపోతాయి. సేమ్ డే డిస్పాచ్ అనేది పాసిబుల్ అవ్వట్లేదండి. అప్పటికప్పుడు రెడీగా ఉంటే మాత్రం మీకు కొన్ని నేను పాసిబుల్ అయితే చేయగలను, బట్ చాలా వరకు అయితే పాసిబుల్ అవ్వట్లేదు. మీరు బుక్ చేసుకున్నప్పుడు నేను అది క్లారిటీ ఇస్తానండి. హ్యాండ్ మేడ్ మేకింగ్ ఐటమ్ అయితే మీకు compulsory ten to fifteen days అనేసి నేను అప్పుడు చెప్తాను మీకు. రెడీ టు డిస్పాచ్ అయితే కూడా నేను అప్పుడు మీకు చెప్పేస్తాను, డిస్పాచ్ అయిపోతుంది అండి అనేసి. ఓకేనా. అండ్ చాలామంది ట్రాకింగ్స్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ట్రాకింగ్ చెక్ చేసి పెట్టండి అనేసి అంటున్నారనమాట. సో మరి వాళ్ళకి చూడడం రాకపోవడం వలన లేకపోతే నన్నే చూడమంటున్నారా అనేది నాకు క్లారిటీ అయితే రాలేదండి. బట్ నేను ట్రాకింగ్ ఇచ్చేది కూడా మీకు ఎందుకు అని అంటే మీరు డైలీ స్టేటస్ చూసుకుంటారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది ఐటమ్, ఎక్కడి నుంచి ఎక్కడ మూవ్ అయిపోతుంది అనేది మీకు క్లారిటీ ఉంటుంది అనేసి నేను మీకు ట్రాకింగ్ ఐడి పెడుతున్నాను కదా. సో దాని మీద నెంబర్ ఉంటుందండి. హెచ్ అని స్టార్ట్ అయితే మాత్రం అది డిటీడీసీ అనమాట. లేదు మీకు ఎంతో స్టార్ట్ అయింది అంటే మీకు అది ఇండియన్ పోస్ట్ అనమాట. సో కాబట్టి క్లారిటీ అయితే ఇచ్చేసాను కదా మీకు. ఆ ట్రాకింగ్ నెంబర్ని బట్టి మీకు అది ఏ పోస్ట్ అనేది మీకు అర్థమైపోతుంది. సో మీరు గూగుల్లోకి వెళ్ళి మీరు ఎంటర్ చేయండి, మీకు అది స్టేటస్ అనేది చూపిస్తుంది, ఏ ప్లేస్లో ఉంది, ఏ ఏరియాలో ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడ మూవ్ అయిపోయింది, మీకు ఏ డేట్కి వస్తుంది అనేది అంతా కూడా క్లారిటీగా మీకు అందులో చూపిస్తుంది. ఎవరికైనా చూడడం రాని వాళ్ళు ఉంటే నన్ను అడగండి పర్టికులర్గా, నేను కంపల్సరీ చెక్ చేసి ఆ స్టేటస్ స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ మీకు పెడతానండి, ఓకేనా. ట్రాకింగ్స్ రాకపోతే మీరు ఏం ప్రాబ్లం పడకండి, కంపల్సరీ మీకు ప్రతి ఒక్క ఐటెం కూడా రీచ్ అయిపోతుంది. సమ్ టైమ్స్ మీకు నేను ట్రాక్ ఇవ్వకముందే ఐటెం కూడా డెలివరీ అయిపోతుంది, ఎందుకంటే చాలా ట్రాక్స్ ఉండడం వల్ల నేను ట్రాక్స్ అనేవి ప్రతి ఒక్కరికి సెండ్ చేయట్లేదండి. వన్ ఆర్ టూ డేస్లో ప్రతి ఒక్కటి కూడా నేను క్లియర్ చేస్తానండి కంపల్సరీ. ఎవరికి ఏ పార్సల్ రెస్పాన్సిబిలిటీ అయినా నాదే అనమాట. మీకు రీచ్ అయ్యే వరకు కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నాదే, ఓకేనా అండి. అండ్ ఈరోజు నేను మీకోసం బేబీ బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చేసానండి. మన అడల్ట్లో ఉన్న మోడల్సే మన బేబీకి కూడా తీసుకొచ్చేసాను. చాలామంది అడిగారు కదా, సో మీకోసం నేను ఫైనల్గా సైజెస్ అయితే తీసుకొచ్చేసాను. టూ టూ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. One ten, one twelve, one four, two zero, two two. So మీకు ఈ సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఫటాఫట్ బుకింగ్స్ అయితే చేసుకోండి. టూ టూ సైజ్ కూడా అవైలబిలిటీ ఉంది. చాలామంది అడుగుతున్నారు కదా టూ ఫోర్ లూజ్ అవుతుంది, టూ టూ చూడండి అనేసి. సో మీకు టూ టూలో ఇంకా బేబీకి చిన్న సైజ్ కూడా తీసుకొచ్చేసాను. అస్సలు మిస్ అవ్వకండి, మీకు బయట మార్కెట్లో అయితే అస్సలు దొరకవండి ఈ మోడల్స్ అండ్ ఈ సైజెస్ అయితే. సో మిస్ అవ్వకుండా చూడండి. All over India free shipping వస్తుంది. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి, ఓకేనా అండి. Thank you.